Hello everyone, welcome back to one more mini vlog. చాలా డేస్ అవుతుంది మినీ వ్లాగ్స్ పోస్ట్ చేసి. ధృవిది వాళ్ళ డాడీది ప్లే టైం అనమాట. ఇక్కడ చూడండి ఎంత ముద్దుగా వాళ్ళ డాడీకి ముద్దు పెడుతుందో. మళ్ళీ వన్ సైడ్ కాదు, కంపల్సరీగా టూ సైడ్స్ పెడుతుంది, అస్సలు ఊరుకోదు అనమాట ఇంకో సైడ్ పెట్టకపోతే. ఇక్కడ చూడండి, మాకైతే ఫస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ అర్థం అవ్వలేదు అనమాట, ఎందుకు జరుగు అంటుంది అని చెప్పేసి. వాళ్ళ డాడీ లెగ్ కింద క్యాట్ ఉందంట, దానికి కిస్ చేయాలని చెప్పేసి ఆమె ఇంకా మ్యాట్ పైన ఉన్న అన్ని యానిమల్స్కి, టైగర్కి, లయన్కి, ఎలిఫెంట్కి అన్నిటికీ ముద్దు పెడతా ఉంది. ఇక్కడ చూడండి వాళ్ళ డాడీకి కూడా వద్దంటే పెడతా ఉందన్నమాట. ఇంకా తనకి ఏంటంటే ఆనందం వస్తే ఇట్లా ఐదర్ కిస్ అయ్యా చేస్తా, లేదంటే మన స్పెక్స్ పీకేస్తూ ఉంటుంది. ఇవాళేమో ఇంకా కిస్ చేస్తూ ఉంది. ఒక్కొక్కసారి భలే క్యూట్గా అనిపిస్తుంది ఇవన్నీ చూస్తూ ఉంటే. ఇంకా ఇక్కడ అయితే ఇంకా మా హస్బెండ్ పాప మంచిగా ఆడుకుంటున్నారు. మా హస్బెండ్కి ఇప్పుడే టైం దొరుకుతుంది కాబట్టి కొంచెం మంచిగా ఆడుకుంటారు నైట్ టైం అయితే. మా ధృవి ఏంటంటే ఏ టాయ్తో కానీ ఎక్కువ టైం అస్సలు ఆడదు, జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అంతే. ఇంకా అమ్మటే బోర్ కొట్టేస్తూ ఉంటుంది ఆమెకైతే. కానీ కొంచెం బాల్స్తో అయితే పర్లేదు, మొత్తం ఫైవ్ బాల్స్ ఉన్నాయి, ఏదో ఒక బాల్తో అయితే కొంచెం ఆడుతుంది. మిగతా టాయ్స్ అసలు ముట్టుకొనే ముట్టుకోదు. బట్ ఎందుకో కొంచెం బాల్స్ పైన అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట, బాగానే ఆడుతుంది. ఇంకా ఇక్కడ అయితే తన దగ్గర ఉన్న మాన్యువల్ రైడ్ అండ్ పుష్ కార్లో మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటుంది. మ్యూజిక్ రాగానే మంచిగా డ్యాన్స్ చేస్తుంది, అన్నీ అర్థమైపోతుంది తనకు తానే ఆఫ్ చేసేసుకుంటుంది, ఆన్ చేసుకుంటుంది, ప్రతి ఒక్కటి అర్థమైపోతూ ఉన్నాయి. సో ఈ మినీ వ్లాగ్ అయితే ఇంతే. If you like the video please వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.